నా కొంపని సత్రం చేసి పడేశారు కదరా. కానివ్వండి, కానివ్వండి.
ఎన్ని రోజులు సార్ ఈ రైలు? ఇంకెప్పుడు సార్ మనం ఇంటికి వెళ్ళేది? హలో, మీరెవరు?
బచ్చన్ గారిని కలవాలి.
పర్మిషన్ లేకుండా
జిక్కి వచ్చిందని చెప్పండి.
అసలు ఏ పని మీద వచ్చారు?
బచ్చన్ గారికి కాబోయే భార్యని.
సార్ లోపల ఉన్నారు మేడం, ఒక్క నిమిషం.
చిక్కి, ఏమైందమ్మా? నువ్వేంటి ఇలా వచ్చావు? చిక్కి, ఏమైందిరా? ఏమైంది చెప్పు.
ఈ బచ్చని కడికి ఇదే చివరి ముద్దు. రేపే ఈ దొరబాబుకి తొలి ముద్దు. తొలి ముద్దు, తొలి ముద్దు, తొలి ముద్దు.
ఏమైంది చిక్కి?
నువ్వు రాలేవు, నేను రాకుండా ఉండలేను. ఇవాళ మన మొదటి కర్వా చౌత్. అందరూ చంద్రుని చూస్తారు, నేను నిన్ను చూద్దామని వచ్చాను.
ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు.
నీ జితలేక పిచ్చిది కాదా మనసంతా.
దొరబాబు.
ఎస్ డార్లింగ్, తీసుకో. పిచ్చిదానా, జల్లెడక్కడ, అల్లుడిక్కడ.
ఎల్లుండి నా పెళ్ళి, నువ్వు తప్పకుండా రావాలి.
కుదరదు. అదే రోజు అదే ముహూర్తానికి నా పెళ్లి కూడా.
వెళ్ళిరానా?
ధైర్యంగా వెళ్ళు, నేను కూడా వస్తాను.
ఎవరమ్మా నువ్వు?
నేను అంకుల్, మీ దగ్గర పనిచేసిన పాండే కూతుర్ని. ఎల్లుండి బచ్చన్తో నా పెళ్ళి. ఈరోజు కర్వా చౌత్ అని చూద్దాం.
పర్లేదనువమ్మా, ఇది నీ ఇల్లు. ఎప్పుడు కావంటే అప్పుడు రావచ్చు, ఎప్పుడు కావంటే అప్పుడు వెళ్ళొచ్చు. కానీ మీ ఆయనే ఒప్పుకోడు, రూల్స్ గిల్సు అంటాడు.
ఇక్కడ రూల్స్ ఎవరూ పాటించట్లేదులే గాని జిక్కి, నువ్వు బయలుదేరు.
చిన్నప్పుడు నా పుట్టినరోజుకి మా నాన్నతో ముక్కు పుడక పంపించారు. ఎల్లుండి నా పెళ్ళికి మా ఆయన్ని పంపిస్తారా ప్లీజ్?
పిచ్చి పిల్ల, ఈసారి మంగళసూత్రం ఇచ్చి మరీ పంపుతా. క్షేమంగా వెళ్ళరా. దీర్ఘ సుమంగళీ భవ.
అదృష్టం అంటుకుంది తాయారమ్మో తాయారమ్మ, ఆనందం ఆడుతుంది తాయారమ్మో తాయారమ్మ, అప్పనంగా దొరికాడు తాయారమ్మో తాయారమ్మ.
పర్లేదు జగ్గయ్య గారు, బాగానే పాడుతున్నారు. రేపటి నుంచి ఎలాగో పాటలు పాడుకుంటూనే బతకాలి. ఈ రైడ్ అయిన తర్వాత కనిపించండి, మా ఆర్కెస్ట్రాలో అవకాశం ఇస్తాను. ఓకే? అన్నట్టు మీ తాయారమ్మని కూడా తీసుకొచ్చేయండి, డువెట్ వేసుకోవచ్చు. డువెట్ సరేనా?
అర్ధరాత్రి పూట పరాయి మొక్కడితో ఆ మాటలేంటి? రేపు పెళ్ళైన తర్వాత నాకు ఇలాంటివి నచ్చవు.
పద
ఎక్కడికి?
ఇంటికి.
ఇంటికేంటి? మనిద్దరం లేదు
మన ఇద్దరమే మా ఇంటికి.
అంటే నువ్వు జీవితంలో కాంప్రమైజ్ అవుతున్నావు జిక్కి.
నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు. త్వరగా వస్తే బండి మీద రావచ్చు, లేకపోతే నడుచుకుంటూ రావాలి. చాలా దూరం వెళ్ళాలి. నేను వెళ్ళిపోతున్నాను.
చాలా దూరం వెళ్ళాలి, నడిచి వెళ్తాం.
Cash account, gold account separate separate పెట్టండి.
ఛే,
ఆ తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను.
అలాగే సార్.
ఆ ఫోన్ నీకా నాకా? ఒకవేళ నీకైనా నాకు ఇచ్చేవా ప్లీజ్? నీ ముందే మాట్లాడతా. ఏంటి జిక్కీనా? అయినా అక్కడికి ఎందుకు వెళ్ళారా మీరు? పాపం రా, అతని డ్యూటీ అతను చేసుకుంటున్నాడు. ఏమంటారు? మీ డ్యూటీ మీరు చేసుకుంటున్నారా? నాకెందుకు వచ్చిందిరా బాబు, మీరు మీరు చూసుకోండి. ఇదిగో
రే బచ్చన్గా, నువ్వు ఆ ఇంట్లో ఉన్నంత వరకు మేము ఈ ఇంట్లోనే ఉంటాం. నువ్వు బయటికి వస్తేనే మేము బయటికి వెళ్తాం. నీకెక్కువ టైం లేదు, ఆలోచించుకో.
కార్యకర్తలు ఇంగ్లీష్లో ప్యాంట్స్ అంటారు. పిచ్చి, నేనంటే చచ్చేంత పిచ్చి, నా కోసం చంపేంత పిచ్చి. 24 గంటలు తాయారమ్మో, నీ లీలలే లీలలమ్మా.
ఎవర్రాది?
లోపలికొస్తే నీకే తెలుస్తుంది.
అక్కడి నుంచే చెప్పు ఏం కావాలో.
జర అగ్గిపెట్టియరా అదే.
రే ఎల్రా. ఎవడ్రా నువ్వు?
సెల్ఫ్ ఇంట్రడక్షన్ చేసుకుంటా కూర్చుంటే 7 hours 30 minutes time పడుతుంది రా కట్లెట్. మస్తు బిజీగా ఉండే అన్నరా మనడని వచ్చిన. సింపుల్ గా చెప్పాలంటే ఆ మాస్ మహారాజ్ పంపించినయూత్ యువరాజ్. Presenting to you today's entertainment, Siddhu Jonnalagadda, Junior Income Tax Officer, Aykar Bhavan, Hyderabad 500032. మా అన్న నల్లడబ్బు గుంజుతాడు, నేను నరాలు గుంజుతా, ఇద్దరం గుంజుతూనే ఉంటాం. బా ఏం తింటుర్రా ఒక్కొక్కడు డబుల్ డక్కర్ బస్సులు లెక్కున్నారు. జర్రల భుజం జారిపోక. అగో డబుల్ డక్కర్ బస్సులు రోడ్ల మీద ఉండాలిరా, ఇళ్ళల్లోకొచ్చి పార్కింగులు చేసిర్రంటే ఇడిచిపెట్టేది లేదు బిడ్డా. Hey! According to the constitution of this country, indulging in black money is a punishable offense. If I do not eradicate this kind of a cancer from the society, the nation will go into depression and I will have to give a resignation to my bloody designation. ఎట్లా చెప్పినారా? అర్థం కాలే. నువ్వు అర్థం చేసుకుంటుండు, నేను ఫోన్ కాల్ మాట్లాడేసి వస్తాను.
ఆ ఫోన్ నీకైనా నాకు ఇవ్వవా ప్లీజ్? ఏంటబ్బాయ్ ఏంటబ్బాయ్, కాళ్ళు చేతులు ఇరిసేసావా? కొంప తీసి ప్రాణాలు తీసేలేదు కదా? ఏంటే ఇప్పుడు తీస్తానటవా? అయినా నాకెందుకులే బాబా, మీరు మీరు మాట్లాడుకోండి, మీరు మీరు చూసుకోండి.
ఏయ్ జగ్గు కాకా, నేను చెప్పేదింటే బీపీ పెరగల, టాబ్లెట్లు గిట్ల ఏమైనా ఉంటే పక్కన పెట్టుకో. నువ్వు పంపించిన పందులందరినీ 18 నిమిషాల్లో కథం పట్టించిన. ఇంకుంటే పంపో. నేను ఈడనే కూసుంటా, ఆయన ఆడనే ఉంటాడు. కొడక కింద దురద పెడితే మీద గోక్కోవాలా. ఇప్పటి సందిద్దరం నీ డ్యూటీ మీదే ఉంటాం బిడ్డ. ఏయ్ పెళ్లి జరిగే లేడా సామానాడ సెట్టింగ్ అయిపోవాలి. ఒక్కసారి కినాలు నడు. Excuse me Jikki madam, if you don't mind please, మీకు సిస్టర్స్ ఎవరైనా ఉన్నారా?
లేరు. ఎందుకు?
ఏలే గ్యాపుల మ్యాపు అన్న షాదిల తమ్ముని బారాత్ కూడా కానిచ్చేద్దామని. చూడు ఎత్తుకుర్రి, ఇంట్లో కలరింగ్ అంతా బాగానే ఉన్నట్టున్నది. అంటే నాకు మీ అంత పొడుగు రిక్వైర్మెంట్ లేదు, మనకంటే పొట్టి ఉంటే చాలు. Please if you don't mind. Thank you, take care. Janipani అంకులు చిన్న కూతురు లేనందుకు ఫీల్ అవుతున్నట్టున్నాడు.
స్నేహితులు ఇంగ్లీష్లో ఫ్రెండ్స్ అంటారు. నీకు ఫ్యాన్స్ ఉంటే నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. అవసరం అయితే ప్రాణాలు ఇస్తారు, అదే కష్టం వస్తే ప్రాణాలు తీస్తారు.
సింహాన్ని బోన్లు బంధించి ఆటలాడుతున్నావు. నేనీ గడప దాటిన రోజు నీకుంటాదిరా.
ఎప్పుడో ఎందుకో ఇప్పుడే దాటో. నీ పదవి, పవరు, పొగరు, బలం, బలగం అన్నీ వాడి దమ్ముంటే నన్నాపి చూపించు.
చూపిస్తా, నీకు చుక్కలు చూపిస్తా.
అలా చూపిస్తే రిజైన్ చేసి ఇంట్లో కూర్చుంటా, లేదా నిన్ను తిహార్ జైల్లో కూర్చోబెడతా.
ఈ టైంలో అతన్ని బయటికి పంపించడం అంత కరెక్ట్ కాదేమో సార్.
పాము బయటికి వెళ్తే గాని ఆ పుట్టని పగలగొట్టలేం. ఈడు బయటికి వెళ్తే గాని ఇంట్లో జనాల చేత నిజాలు కక్కించలేం.
సార్, సీఎం గారు లోపలికి రమ్మంటున్నారు.
ఆనే రమణ, ఇవాళ అటు ఇటు తెలిపోవాలా? ఆడమ్మా,
ఏంటబ్బా జగ్గయ్య, అంతా బాగేనా?
అంతా బాగుంటే నీ కాడకి ఎందుకు వస్తాను?
ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ మీద కంట్రోలు సెంట్రల్ది. చదువుకుంటే రూల్స్ తెలిసేవి.
రూలింగ్ పార్టీలో ఉన్నోడికి రూల్స్ ఉండవు. ముందడికి ఫోన్ కొట్టి రైడ్ ఆపమను.
Hello,
Am I speaking to Mr Bachchan?
Yes, Mr Bachchan speaking.
This call is from CM's office. ఒకసారి చీఫ్ మినిస్టర్ గారు మీతో మాట్లాడతారు.
ముఖ్యమంత్రి గారా?
Yes, one second sir.
ముత్యం జగ్గ ఇంటి మీద IT raids జరుగుతున్నాయంట, నిజమేనా?
అవును సార్.
అవి ఇమీడియట్ గా ఆపేసి అక్కడి నుంచి బయలుదేరిపోండి.
సారీ సార్, మా డిపార్ట్మెంట్ సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలోకి వస్తుంది.
ఒక ముఖ్యమంత్రిని ఎదురుస్తున్నావు.
లేదు సార్, గుర్తు చేస్తున్నాను. ఒక ముఖ్యమంత్రికి తన పరిమితులు గుర్తు చేస్తున్నాను. రాష్ట్ర అధికారులు మంత్రులైనా ముఖ్యమంత్రులైనా మమ్మల్ని ఆపడం కుదరదు సార్.
పెద్దవాళ్లతో పెట్టుకుని ఏం చేద్దామని?
క్లీన్ చేసే ఆఫీసర్ ఉంటే సిస్టమ్ ఎంత పవర్ఫుల్ ప్రూవ్ చేద్దామని.
నేను తలుచుకుంటే ఇప్పటికిప్పుడు.
తలుచుకోండి.
ఒకసారి పిఎం ఆఫీస్ నుంచి.
ఈడొక సీఎం, ఈడు బతుకు.